హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మినపొడియాలు ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా చెప్తానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. రాత్రిపూట రెండు కేజీల కొత్త పొట్టు మినపప్పుని నానబెట్టుకుంటున్నాము. కొత్త పప్పుతోనే vadiyalu పట్టుకోవాలండి. పాత పప్పు అయితే కనుక మినపొడియాలు గట్టిగా వస్తాయి. వీటిని ఒకసారి బాగా నలిపి కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయాన్నే ఈ పొట్టంతా పోయేలాగా కడుక్కోవాలండి. రాత్రి నానబెట్టేటప్పుడే ఒకసారి నలిపి కడిగితే కనుక ఉదయాన్నే పొట్టు చాలా తేలిగ్గా ఊడొచ్చేస్తుంది. రెండు కేజీల పప్పుని ఒకేసారి రుబ్బలేం కనుక ఇలాగా రెండు మూడు వాయలుగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక వాయ రుబ్బుకుని అప్పుడు vadiyalu వేసుకున్నాక రెండో వాయ మళ్ళీ రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెదుంగా వచ్చేదాకా మనం రుబ్బుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ రుబ్బినా కూడా vadiyalu విరిగిపోతాయి. ఒక్కో వాయ పది నుండి పదిహేను నిమిషాల లోపే అయిపోతుందండి. పప్పు నలిగిపోయినాక అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఒకసారి తిప్పుకుంటే కనుక అంతా కలిసిపోతుంది. ఇక మనం vadiyalu వేసేసుకోవచ్చు. మొత్తం రెండు కేజీల పప్పుకి యాభై గ్రాములు అల్లం, వంద గ్రాములు వెల్లుల్లి, వంద గ్రాములు పచ్చిమిర్చి పడుతుందండి. మూడు ఒకేసారి మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇలా ఒక్కొక్క వాయికి కొద్ది కొద్దిగా వేసుకున్నామన్నమాట. సాల్ట్ ఒక్కొక్క వాయికి వన్ టేబుల్ స్పూన్ దాకా పడుతుంది. మీరు చూసి వేసుకోండి. చాలా తక్కువ నీళ్లు, అంటే పావు గ్లాసు అలా నీళ్లు పోసుకుని గట్టిగానే రుబ్బుకోవాలండి పిండిని. తెల్ల కాటన్ క్లాత్ని ముందుగా తడిపి ఆరవేసుకుని ఆరినాక దాని మీద ఇలా వడియాలాగా వేసుకోవాలండి. పిండిని ఇలా వేళ్లతో తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకోవాలి. సైజు మీ ఇష్టం అండి, కొందరు పెద్దగా వేస్తారు, కొందరు చిన్నగా వేసుకుంటారు. ఇలా నలుగురు కలిపి vadiyalu వేస్తున్నాం కనుక తేలిగ్గా అయిపోతుందండి. ఈ లోపు రెండో వాయిని కూడా ఇలా గ్రైండ్ చేసేసుకున్నాము. అర ముప్పావు కేజీ అయితే కనుక ఒక వాయిలో మనం రుబ్బుకోవచ్చు. అలా కాకుండా అంతకన్నా ఎక్కువ రుబ్బుకునేటప్పుడు ఇలా రెండు మూడు వాయిలుగానే రుబ్బుకుని అప్పుడు వడియాలాగా వేసుకోండి, లేకపోతే పిండి కండ్రెక్కిపోతుంది. ఉదయాన్నే ఎండ రాకుండా ఏడింటిలోపు vadiyalu వేసుకుంటే తేలిగ్గా ఉంటుంది. బాగా ఎండగా ఉన్నప్పుడు నాలుగు గంటల పాటు vadiyalu ఎండితే సరిపోతుందండి. రెండు కేజీల పప్పుకి మొత్తం మాకు ఇన్ని vadiyalu వచ్చాయండి. నాలుగు గంటల పాటు బాగా ఎండినాక క్లాత్ని ఇంట్లోకి తెచ్చేసుకోవాలి. మీరు ఇలా వెంటనే వలవకపోయినా పర్లేదు, కానీ నీడలోకి అయితే క్లాత్ని తెచ్చేసుకోండి. వెనక వైపు క్లాత్ని కొంచెం తడి చేసుకుని అప్పుడు ముందు వైపు ఇలా వడియాల్ని ఒలుచుకుంటే తేలిగ్గా ఊడొచ్చేస్తాయి. ఇలా ఒలిచిన వడియాల్ని డిప్పలోకి తీసుకుని ఒక గంట పాటు ఎండలో పెట్టండి, మరుసటి రోజు సరిపోతుంది. ఈ వడియాల్ని ఎలా వేయించుకోవాలో చూద్దాము. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైనాక ఈ vadiyalu వేసి అటు ఇటు కలిపి లైట్ కలర్ వచ్చినాక తీసేయాలండి. బయటకు తీసినాక ఇంకా కలర్ వస్తాయి. Thank you.